Hello viewers, welcome back to my channel. వీడియోని స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys. ఏపీలో వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో గురువారం ఏర్పడిన అల్పపీడనం నేడు మరింత బలపడనుందని అంచనా వేస్తున్నారు. ఈ అల్పపీడనం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు పయనిస్తూ రెండు రోజుల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందంటున్నారు. ఈ ప్రభావంతో శుక్ర, శనివారాల్లో ఉత్తర కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. అయితే దక్షిణ కోస్తాలో భారీ వర్షాలు, రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వానలు కురవచ్చు అంటున్నారు. ఈ అల్పపీడనం ప్రభావంతో ఆదివారం వరకు సముద్రం అలజడిగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. సముద్రం అలజడిగా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. కోస్తా తీరం వెంబడి గంటకు నలభై నాలుగు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయంటున్నారు. భారీ వర్షాలకు కురుస్తుండటంతో అత్యవసర సాయం కోసం one zero seven zero double one two eight zero double zero four two five zero one zero one నంబర్లతో సంప్రదించాలన్నారు. మరోవైపు ఇవాళ అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వాన వానలు పడే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అంతేకాదు, ప్రస్తుతం వైరల్ జ్వరాలు ఉన్నాయని, వర్షంతో తడవద్దని, అప్రమత్తంగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. నగర ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడంతో పాటు ఆపదలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు వీలుగా జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోని command control central control room ఏర్పాటు చేశారు. Control room toll free number one eight double zero four two five double zero double zero నైన్కి ఫోన్ చేస్తే వెంటనే సహాయం అందజేస్తామన్నారు.